నమస్కారం, VRTV Telugu న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం నందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు, ఆయన ఆశీర్వాదం వల్ల బడుగు బలహీన వర్గాల వాళ్ళు వారి ఆరోగ్యం గురించి కానీ వాళ్ళ కష్టాలు కానీ అన్ని విధాలుగా వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళందరూ కూడా నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు, వాళ్ళ హాస్పిటల్ పాలై ఎంతో కష్టాలు అనుభవించి ఆ కష్టాలతో పాటు వాళ్ళు వైద్యానికి పోతే వాళ్ళకి అయిన ఖర్చుల్లో కూడా వాళ్ళకి నేను ఆదుకోవాలని ఒక మంచి దృఢ సంకల్పంతో పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు మానవత్వంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఆ పెద్ద దిక్కుగా ఆ ఇంటికి ఒక అన్నగా నేను కాపాడుకుంటానని చెప్పే విధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం చూస్తుంటే ఈరోజు 14వ విడత సందర్భంగా 8,50,000 రూపాయలు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ ఈ రోజుతో పాటు లెక్క వేసుకుంటే మొత్తం పైన కూడా 1,60,00,000 రూపాయలు ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి వచ్చిందంటే అది పెద్ద ఆయన ఆశీర్వాదం అని మనం చెప్పవచ్చు.
Rupees 180 received on PhonePe.
చెప్పాలంటే ఎక్కడున్న నియోజకవర్గాల్లో కూడా 175 నియోజకవర్గాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున గుంతకల్ మీద ప్రేమ అనురాగం చూపిస్తూ గుంతకల్ మీద ఉన్న అట్టడుగు వర్గానికి చెందిన పేద ప్రజల కోసం నేను ఉంటానని చెప్పి ఆ విధంగా ఈరోజు 1,60,00,000 రూపాయలు అందించాడంటే ఆ మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి మనం ఎల్లవేళలా తోడుగా ఉండాలా, మన పార్టీకి బలోపేతం చేసి ఇలాంటిది ఏదైనా కష్టాలు ఉన్నా కూడా మన పార్టీ ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరొకసారి ఈ బాధితుల తరపున పెద్ద ఆయనకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న, అభివృద్ధి పైన సీఎం గారు వచ్చినప్పుడు అది అభివృద్ధి పైన కొంచెం వివరించండి.
అదేవిధంగా మొన్ననే పెద్ద ఆయన రాగలపాడు దగ్గర, ఛాయాపురం దగ్గర పెద్దగానే రావడం జరిగింది ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత రైతన్నులు బాగుండాలా, రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్న విధంగా ఈరోజు రైతుల కోసం పెద్దపీట వేసి ఎక్కెక్కడ చెరువులున్నా కానీ ఎక్కెక్కడ వాగులున్నా కూడా అవన్నీ పూర్తి చేసి నింపి రైతులను ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో మొన్న రావడం జరిగింది. దాని భాగంగా ఈరోజు మొన్న హెచ్ఎన్ఐఎస్ కూడా పనులు కూడా చూసి కాలం వైండింగ్ చేయడప్పుడు కూడా పనులు చూడడం జరిగింది. దాని ఆధారంగా గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించిన రాగులపాడు దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ 12 చెరువులకి నీళ్లు అందించే కార్యక్రమాన్ని నేను ఆయన్ని కోరగా ఖచ్చితంగా శాంక్షన్ చేపించి అభివృద్ధి చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ పెద్ద ఆయనకి గుంతకల్ నియోజకవర్గం తరఫున కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ గుంతకల్ నియోజకవర్గానికి అన్ని విధాలుగా ఆదుకుంటాం, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి స్వతంత్రమే కాకుండా వారి వారి గ్రామాల్లో అభివృద్ధి చేసుకునే దానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి పెద్ద ఆయనకి మనం అందరం రుణపడి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్ రెడ్డి, నారా లోకేష్ అభిమాన సంఘంకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను. గుంతకల్ నియోజకవర్గంలో 14 విడతలుగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు 1,60,00,000 చిల్లర ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బాధితులకి మా ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరామన్న గారు తెప్పించడం జరిగింది. ఏ ఒక్కరు కూడా అమరావతికి వెళ్లకుండా ఇక్కడనే చెక్కులు అందుకునే విధంగా అన్నగారు ఎమ్మెల్యే గారి టీము చాలా అద్భుతంగా పనిచేశారు. మా నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి వారి టీంకి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ముఖ్యంగా ఈరోజు చెప్పేది ఏమంటే 15వ తేదీ మన విద్యాశాఖ మంత్రి గౌరవ శ్రీ నారా లోకేష్ గారు గుత్తి పర్యటనకు విచ్చేస్తున్నారు. అన్న గుమ్మనూరు జయరామ గారి చొరవతో బేతపల్లి వద్ద సోలార్ పార్కుకు భూమి పూజ చేయడం నిజంగా మన గుంతకల్ నియోజకవర్గానికి ఒక వన్నె తెచ్చాడు జయరామన్న గారు శాసనసభ్యులు అయిన తర్వాత. రోడ్లైతే గత వైసీపీ పాలనలో గుత్తి నుంచి గుంతకల్ పోయేటప్పుడు ఒక 6 చోట్ల మాకు నరకం కనపడేది. ఈరోజు ఇంత స్వచ్ఛ అందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తున్నారంటే కేవలము ఈ కూటమి ప్రభుత్వం మరియు మా ఎమ్మెల్యే జయరాం గారి సహకారంతో ఈరోజు రోడ్లు కూడా వేయడం జరిగింది. బేతపల్లి వద్ద 15వ తేదీ సాయంకాలము బూతు, క్లస్టరు, యూనిట్ ఇన్ఛార్జీలు మరియు మండల కన్వీనర్లతో సమావేశం ఉంది. దాదాపు ఒక 500 నుంచి 600 మంది వరకు వారికి మాత్రమే కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది లోకేష్ గారు. తర్వాత మరుసటి రోజు బేతాపల్లి వద్ద సోలార్ పార్కుకి జయరామన్న గారి నాయకత్వంలో చొరవతో లోకేష్ గారు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొంటారు. మన గుంతకల్ నియోజకవర్గానికి లోకేష్ గారు రావడం మనకు నిజంగా అదృష్టమనే చెప్పుకోవాలి. ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలకి త్వరలోనే శ్రీకారం చుడతారు. కాబట్టి తప్పకుండా 15వ తేదీ, 16వ తేదీ 2 రోజులు మన గుంతకల్ నియోజకవర్గంలో ఉంటున్నారంటే లోకేష్ గారు నిజంగా మనము జయరామన్న శాసనసభ్యులుగా ఉండడం మనకు ఎంతో గర్వకారణము మరియు గుంతకల్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. మున్ముందు కూడా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో జయరామన్న గారు చేయిస్తారు, చేస్తూనే ఉంటారని విన్నవిస్తూ సెలవు తీసుకుంటామండి. Thank you.